ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కేసుమ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ నెల ఐదున కోటి మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో పరిపాలనా భవనాల నిర్మాణానికి రాష్ట ప్రభుత్వం అనుమతి తెలిపింది. భూభారతి అమల్లో భాగంగా రాష్ట వ్యాప్తంగా ఈ రోజు నుంచి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. సరైన పౌష్టికాహారంతో ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించవచ్చని ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. తెలంగాణలో పదవ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ నెల ఐదున కోటి మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, కలెక్టర్లు పాల్గొనాలని ఆదేశించారు. బస్టాండ్, రోడ్ల పక్కన, విద్యాసంస్థలు, ఆసుపత్రులు, ప్రభుత్వ కార్యాలయాల్లో సంరక్షణ కంచెలతో మొక్కలు నాటాలన్నారు. రెండు వేల ముప్పై మూడు నాటికి రాష్ట్రంలో పచ్చదనం ముప్పై ఏడు శాతానికి, రెండు వేల నలభై ఏడు నాటికి యాభై శాతం పెరగాలని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ఇదిలా ఉండగా ప్రభుత్వ పాలనలో అంతరిక్ష సాంకేతికతను విస్తృతంగా ఉపయోగించుకోవడంతో పాటు వ్యవసాయ, వాతావరణ, విపత్తుల నిర్వహణ, పట్టణ ప్రణాళిక వంటి అంశాలకు ఒక ప్లాట్ఫామ్ను మరింత అభివృద్ది చేసేందుకు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోతో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ఈ మేరకు అమరావతిలోని రాష్ట సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో ఒప్పంద పత్రాలపై సంతకాలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో పరిపాలనా భవనాల నిర్మాణానికి సంబంధించి మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయల పనులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనుమతులు మంజూరు చేశారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో ముఖ్యమంత్రి అధ్యక్షతన నిన్న సీఆర్డీఏ అథారిటీ సమావేశం జరిగింది. సమావేశ నిర్ణయాలను పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పాత్రికేయులకు వెల్లడించారు. భవనాల నిర్మాణానికి న్యాయపరమైన సమస్యలు లేకుండా టెండర్ల ప్రక్రియ పూర్తి చేశామని తెలిపారు. ఇప్పటి వరకు భూ సమీకరణ నిబంధనలు రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల వరకే ఉన్నాయని, నిబంధనల పరిధిని పెంచేందుకు నిర్ణయం తీసుకున్నామని మంత్రి వివరిస్తూ,
అడ్మినిస్ట్రేటివ్ టవర్స్లో భాగమైనటువంటి జిఏడి టవరు, తర్వాత H O D offices towers one two three four వీటికి సంబంధించి టెండర్లు పూర్తయినాయి. ఫ్యూచర్లో మనకున్న ఎయిర్పోర్ట్ సరిపోదు, ఇక్కడికి ఇన్వెస్టర్స్ రావాలంటే ఖచ్చితంగా ఐదు వేల ఎకరాలతో ఒక మంచి ఎయిర్పోర్ట్ నిర్మించాలని ఆదేశించారు. అదేవిధంగా ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ నిర్మిస్తే సర్వీస్ సెక్టర్ కూడా పెరుగుతుంది, దానివల్ల ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందనే ఉద్దేశంతో ఈ మూడు ప్రాజెక్టులు టేకప్ చేయమన్నారు. సో రైతులు నష్టపోకూడదనే ఉద్దేశంతోనే ఈ ల్యాండ్ పూలింగ్ ప్రిఫర్ చేస్తారు.
తెలంగాణలో భూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. జనగామ జిల్లా పాలకుర్తిలో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ భూభారతి అమలులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ అధికారులు ఈ రోజు నుంచి గ్రామాలను సందర్శిస్తారని వెల్లడించారు. ఈ నెల ఇరవై వరకు అధికారులే ప్రజల వద్దకు వచ్చి రెవెన్యూ సమస్యలు పరిష్కరిస్తారని మంత్రి తెలుపుతూ,
ఈ భూభారతి చట్టం మూడో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలలోని రెవెన్యూ గ్రామాలకి ప్రతి గ్రామానికి ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి టీమే ప్రత్యక్షంగా వస్తారు. అప్లికేషన్ కూడా అధికారులే తీసుకొచ్చి మీకు ఇస్తారు. దాంట్లో మీ సమస్య ఏంటో టిక్కు పెడితే చాలు. రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యలను పరిష్కరించడం కోసం ఇరవయో తారీఖు దాకా ఫుల్ ప్లెడ్జ్ లో ఈ భూభారతి చట్టాన్ని ప్రజల వద్దకు తీసుకుపోవడం జరుగుతుంది.
సరైన పౌష్టికాహారాన్ని అందించడం ద్వారా ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించవచ్చని ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సాలూరు మండలంలోని గిరిజన ప్రాంతాల గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు పాలపొడి ప్యాకెట్లను మంత్రి నిన్న పంపిణీ చేశారు. అనంతరం ఆమె పాతికేయులతో మాట్లాడుతూ పౌష్టికాహార లోపం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయని చెప్పారు. దీన్ని నివారించేందుకు పైలట్ ప్రాజెక్టుగా జిల్లాలోని సాలూరు, పాచిపెంట ఆదివాసీ ప్రాంతాల్లో పాలపొడి ప్యాకెట్ల పంపిణీని ప్రారంభించడం జరిగిందని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel, news on air dot gov dot in website, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు ఆకాశవాణి న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ను వీక్షించండి.
పర్యాటకానికి ప్రాధాన్యతనిచ్చేలా మచిలీపట్నంలోని మంగినపూడి బీచ్ వద్ద మసూలా ఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదు నిర్వహిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. కృష్ణా జిల్లాలోని మచిలీపట్నంలో బీచ్ ఫెస్టివల్కు సంబంధించిన గోడపత్రికను మంత్రి నిన్న ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన పాతికేయులతో మాట్లాడుతూ,
దేశాల్లో కొన్ని దేశాలు కేవలం టూరిజం మీద నడుస్తున్నటువంటి దేశాలు ఉన్నాయి. కాబట్టి టూరిజంకి మంచి అవకాశాలు ఉన్నాయి, ఎంప్లాయ్మెంట్కి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఒక అసోసియేషన్ కింద ఫామ్ అయ్యి అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి మా మచిలీపట్నం చరిత్రని మళ్ళీ ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ ఈవెంట్ జరగబోతా ఉంది. సీఎం గారిని ఇన్వైట్ చేస్తున్నాం, డిప్యూటీ సీఎం గారిని ఇన్వైట్ చేస్తున్నాం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా సెంట్రల్ మినిస్టర్స్ కూడా ఇన్వైట్ చేస్తున్నాం.
తెలంగాణలో పదవ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ నెల పదమూడవ తేదీ వరకు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ పరీక్షలు నిర్వహిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా హాజరు కానున్న నలభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది విద్యార్థుల కోసం నూట యాభై పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశామని ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కృష్ణారావు ఒక ప్రకటనలో తెలిపారు. ఈరోజు ఫస్ట్ లాంగ్వేజ్ పరీక్ష జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన రహదారి ప్రమాదంలో ఐదుగురు మృతి చెందారు. జిల్లాలోని రంగంపేట మండలం వడిసలేరు సమీపంలో ఆయిల్ ట్యాంకర్ను వెనుక నుంచి కారు ఢీకొట్టడంతో ప్రమాదం జరిగిందని అధికారులు తెలిపారు. కారు రాజమహేంద్రవరం నుంచి కాకినాడ వైపు వెళుతుండగా ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పారు. మృతులను రాజమహేంద్రవరం కవలగొయ్యికి చెందిన వారిగా గుర్తించామని తెలిపారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. మరోవైపు రహదారి ప్రమాద ఘటనపై పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రాజమహేంద్రవరం ప్రభుత్వాసుపత్రిలో మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలిపారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఒక నిర్దిష్ట ప్రణాళిక తయారు చేయాల్సిన అవసరముందన్నారు. భవిష్యత్తులో రోడ్డు ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకునేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఉగ్రవాదంపై భారత్ వైఖరిని తెలియజేస్తున్న అఖిలపక్ష ప్రతినిధి బృందాల విదేశాల పర్యటన కొనసాగుతోంది. ఇందులో భాగంగా ఇంగ్లాండ్లోని లండన్లో పర్యటిస్తున్న బీజేపీ ఎంపీ రవిశంకర్ ప్రసాద్ నేతృత్వంలోని అఖిలపక్ష బృందం యూకే లేబర్ ఇండియా బృందాలతో సమావేశమయ్యింది. ఉగ్రవాదాన్ని దృఢ సంకల్పంతో ఎదుర్కోవడానికి భారత్ నిబద్దతను ప్రతినిధి బృందం ఈ సందర్భంగా పునరుద్ఘాటించింది. ఉగ్రవాదం ప్రపంచ స్థిరత్వాన్ని ప్రమాదంలో పడేస్తూనే ఉందని, శాశ్వత శాంతి, భద్రత, మానవాళి సమిష్టి శ్రేయస్సు కోసం ఉమ్మడిగా ఈ ముప్పును తొలగించడానికి బలమైన సహకారం అవసరమని తెలిపింది. మిస్ వరల్డ్ విజేతలకు హైదరాబాద్లోని రాజ్భవన్లో తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ తేనీటి విందు ఇచ్చారు. గత సాయంత్రం జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు, రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, డీజీపీ జితేందర్, పలువురు అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డెబ్బై రెండవ మిస్ వరల్డ్ విజేత థాయిలాండ్కు చెందిన ఓపల్ సుచాత చోయాంగ్శ్రీతో పాటు ఆఫ్రికా కాంటినెంటల్ విజేత Ethiopia Hasset Dereje, Europe continental Miss Poland మజక్లాస్డా, American Caribbean continental విజేత ఆరెల్లా జూ అచిమ్లను ఈ సందర్భంగా సత్కరించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ నెల ఐదున కోటి మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో పరిపాలనా భవనాల నిర్మాణానికి రాష్ట ప్రభుత్వం అనుమతి తెలిపింది. భూభారతి అమల్లో భాగంగా రాష్ట వ్యాప్తంగా ఈ రోజు నుంచి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. సరైన పౌష్టికాహారంతో ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించవచ్చని ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. తెలంగాణలో పదవ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.